అందరికీ నమస్కారం. దత్త జయంతి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై గురుదత్త అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ పవిత్రమైనటువంటి మార్గశిర పౌర్ణమి రోజును దత్త జయంతిగా జరుపుకుంటారు. అత్యంత పరమ పవిత్రమైన రోజున దత్తాత్రేయుని జన్మ కథ వింటే సకల శుభాలు కలుగుతాయి, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అత్రి మహాముని మహాపతివ్రత అయిన అనసూయల సంతానమే ఈ దత్తాత్రేయ స్వామివారు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతో జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి. అందులోనూ దత్తాత్రేయుడు శ్రీ మహావిష్ణువు యొక్క అంశతోనూ, చంద్రుడు బ్రహ్మ అంశతోనూ, దూర్వాసుడు శివుని అంశతోనూ జన్మించారని పురాణాలు చెప్తున్నాయి. ఒకనాడు లోక కళ్యాణార్థం కోసమై నారదుల వారు ఆడినటువంటి నాటకంలో లక్ష్మీ, సరస్వతి, పార్వతీమాతలు మహాపతివ్రత అయినటువంటి అనసూయాదేవిపై ఈర్ష, అసూయ ద్వేషాలను పెంచుకుంటారు. నారదుల వారు అనసూయాదేవి యొక్క పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల యొక్క ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసిస్తాడు. ఆ విషయం వారి మనసు నిండా కూడా దావానంలా వ్యాపించి ముగ్గురు అమ్మల గుండెలు భగ్గుమంటాయి. ఇక వారి వారి పత్నులను తక్షణమే ఆ అనసూయాదేవి యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమంటూ ప్రార్థిస్తారు. ఇక త్రిమూర్తులు ఎంత వారించినా కూడా పెడచెవని పెడతారు, ససేమిరా అంటారు. ఇక చేసేది ఏమీ లేక సన్యాసి వేషాలను ధరించి ఆ యొక్క అత్రి మహాముని అనసూయాదేవి ఆశ్రమం యొక్క ప్రాంతమునందు భూమిపై పాదం మోపుతారు త్రిమూర్తులు. ఇక వారి పాదస్పర్శకు భూదేవి కూడా పులకించిపోతుంది. ఆ విధంగా వారు ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ ఆశ్రమ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంత చక్కని ప్రకృతి అందాలకు అలవాటైనటువంటి ఆ రమణీయమైనటువంటి వాతావరణాన్ని చూసి ఈ భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో కదా, మనం ముగ్గురం కూడా చిన్నారి బాలుల వలె ఈ యొక్క ముని బాలకులతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుంటుందో అనుకుంటూ తన్మయత్వంతో ఆ త్రిమూర్తులు అనుకుంటారు. అలా మైమరిపిస్తున్నటువంటి ఆ ఆశ్రమ వాతావరణం నుండి ఒక్కసారిగా తెప్పరిల్లి ఇంతకీ మనం వచ్చినటువంటి మాటను మర్చిపోయి మన భార్యలకు ఇచ్చినటువంటి మాటను విస్మరించాం అని భావించి ఆశ్రమం ముంగిట వైపుకు పయనమయ్యారు. ఇక మహాతపోబల సంపన్నుడైనటువంటి కర్దమ ప్రజాపతికి దేవహుతికి జన్మించినటువంటి అనసూయాదేవిని మునిశ్రేష్ఠుడైనటువంటి అత్రి మహర్షికి ఇచ్చి వివాహం చేస్తారు. అప్పటి నుండి ఆమె గృహస్థురాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ అత్రి మహర్షికి అనేక సేవలు చేసుకుంటూ అతిథి అభాగ్యులను ఆదరిస్తూ తన యొక్క పతి సేవతో చక్కగా పాతివ్రత్య మహిమలతో ముల్లోకాలను అబ్బురపరుస్తూ పంచభూతాలను అష్టదిక్పాలకుల సహితం అనుకువగా ఉండే విధంగా చేస్తున్నటువంటి పతివ్రత ఆ తల్లి. ఇక దివ్య తపోతేజోమూర్తి అయినటువంటి అత్రి మహర్షిని చూసినంతనే ఆ త్రిమూర్తులు ముగ్ధులవుతారు. ఇక ఆ సాధు పుంగవుల ముగ్గురిని చూసినటువంటి ఆ పుణ్య దంపతులు వారిని సాదరంగా ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి ఆ తరువాత మీరు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు, భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలుకుతుంది. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు ఆసీనులవుతారు. ఇక వడ్డన ప్రారంభించడానికి సిద్ధమవుతున్నటువంటి అనసూయాదేవితో ఇలా పలికారు. ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామంటూ వారు చెప్తారు. వారి పలుకులు విన్న ఆ మహాపతివ్రత శిరస్సున పిడుగు పడినట్లవుతుంది. ఒక్కసారిగా తన యొక్క ప్రత్యక్ష దైవమైనటువంటి భర్తను మనసారా నమస్కరించుకొని పాతివ్రత జ్యోతి వెలిగిస్తుంది. ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. కపట సన్యాసుల రూపంలో ఉన్నటువంటి త్రిమూర్తుల గుట్టు రట్టవుతుంది. వారి ఆంతర్యం ఏమిటో ఆమెకు తెలుస్తుంది. పెదవుల వెంట చిరునవ్వు చెక్కు చెదరకుండా, ఏమి నా భాగ్యం, ముల్లోకాలను ఏలేటటువంటి సృష్టి స్థితి లయకారకులైనటువంటి వీరు నా ముంగిట ముందుకు యాచకుల వలె వచ్చారా? వీరిని కనుక నేను తృప్తిపరిస్తే ముల్లోకాలు కూడా ఆనందింపచేసినటువంటి భాగ్యం నాకు కలుగుతుంది కదా అని ఆలోచిస్తూ ఒక పక్క పాతివ్రత్యం, మరోవైపు అతిథి సేవ, ఈ రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించడం ఎలా అని అనుకుంటూ పతికి నమస్కరించి కమండలంలోని నీటిని తీసి ఆ త్రిమూర్తుల శిరస్సు పైన చల్లుతుంది. వెంటనే ఆ ముగ్గురు కూడా పసిపిల్లల్లా మారిపోతారు. వెనువెంటనే అనసూయాదేవి మాతృత్వం పొంగి స్తన్యం పొంగుతుంది. ఇక కొంగుచాటున ఆ ముగ్గురు బాలురకు పాలిచ్చి వారి ఆకలి తీరుస్తుంది. అంతలో ఋషికన్యలు ఋషి బాలురు కలిసి మెత్తని పూల పాన్పుతో ఊయల వేయగా వారిని జోలపాట పాడి నిద్రపుచ్చుతుంది. ఇంతటి మహద్భాగ్యం సృష్టిలో ఏ తల్లికి దక్కుతుంది అనుకుంటుంది అనసూయాదేవి. ఆ వింత దృశ్యాన్ని చూసినటువంటి అత్రి మహర్షి ఒక్కసారిగా తుల్లిపడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగిందంతా అలాగే జరగబోతుందంతా తెలుసుకుంటాడు. ఈ త్రిమూర్తులు ఈ యొక్క ఆశ్రమ ప్రవేశ సమయంలోనే ఆశ్రమ వాతావరణానికి తన్మయత్వం చెంది పలికినటువంటి పలుకులే కార్యరూపం దాల్చడం బ్రహ్మ వాక్కుగా తలచి ఆ చిన్నారులు బుడిబుడి నడకలతో ఆడుతూ గెంతుతూ ఆ ముని బాలకులతో కలిసి వారి కలలను పండించుకుంటూ ఉన్నారు. మానవులకు బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్యాలలో ఆనందంగా సాగేది బాల్యదశే. కాబట్టి అది మధురానుభూతిని మిగులుస్తుంది. ఇక అనసూయాదేవి, అత్రి మహర్షి కూడా ఆ పసిబాలులను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. కన్నని తల్లిదండ్రులైనటువంటి అత్రి అనసూయల యొక్క పుత్ర వాత్సల్య బాంధవ్య ప్రేమానురాగాలకు ఆ త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఎంతో ఆనందంగా వారి బాల్యం ఆ ఆశ్రమంలో కొనసాగుతూ ఉంటుంది. అలా ఉండగా లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మాతలకు భర్తల యొక్క ఆచూకీ తెలియక గుబులు పుడుతుంది. అంతలో నారదుల వారు వచ్చి అత్రి మహర్షి యొక్క ఆశ్రమం నందు జరిగినటువంటి వింత గురించి తెలుసుకుంటారు. దాంతో అనసూయాదేవిపై ఏర్పడినటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పటాపంచలవుతాయి. వెంటనే వారి యొక్క స్వరూపాలతోనే అనసూయ అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. వారిని మునికన్యలు స్వాగతిస్తారు. ఆ సమయంలో అనసూయాదేవి ఆ చిన్నారులకు పాలిచ్చి ఊయలలో పడుకోబెట్టి జోలపాడుతూ ఉంటుంది. అంతలో ఆ ముగ్గురమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారాలతో సుఖాసీనులను చేస్తుంది. పసి బాలుర రూపంలో ఉన్నటువంటి వారి వారి భర్తలను చూసుకొని తమకు పతిభిక్ష పెట్టమంటూ కన్నీళ్లతో అత్రి మహర్షి అనసూయాదేవి పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ మీ భర్తలను గుర్తించి తీసుకొని వెళ్ళండి అంటూ అనసూయాదేవి హుందాగా చెప్తుంది. ఒకే వయసుతో ఒకే రూపుతో అలా అమాయకంగా నోట్లో వేలు వేసుకొని అలా నిద్రిస్తున్నటువంటి జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తించలేకపోతారు ఆ తల్లులు. తల్లి, నీ పతి దీక్షను భగ్నం చేయాలని ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో మేము చేసినటువంటి తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో వారి వారి యొక్క స్వరూపాలను ప్రసాదించమంటూ ప్రాధేయపడతారు. అప్పుడు అనసూయాదేవి తిరిగి పతిని తలుచుకొని కమండలంలోని నీటిని తీసి వారిపై చల్లగా త్రిమూర్తులు సాక్షాత్కరించి ఈ యొక్క ఆశ్రమవాస సమయమునందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే కూడా మిన్నగా పుత్రవాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. అయితే మీకు ఏం వరం కావాలో తప్పకుండా మేము ప్రసాదిస్తాము, కోరుకోమని అడుగుతారు ఆ త్రిమూర్తులు. నాయన్లారా, ఈ పుత్ర వాత్సల్య భాగ్యాన్ని మాకు మీరు ఈ విధంగా పంచారు. అది మాకు శాశ్వతంగా ఉండే విధంగా అనుగ్రహించండి అంటూ వరం కోరుకుంటారు ఆ దంపతులు. ఇక అనసూయాదేవి ఆ ముగ్గురిని కూడా తన పిల్లలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో దూర్వాసుడు దత్తాత్రేయ అలాగే చంద్రుడుగా జన్మించవలసినదిగా వరం అడుగుతుంది. ఇక ఉయ్యాలలో ఉన్నటువంటి ఆ బాలురు అత్రి అనసూయలకు బిడ్డలై కొంతకాలం పెరిగిన తరువాత బ్రహ్మ, శివుడు అలాగే వారి వారి అంశాలను దత్తనారాయణుడికిస్తారు. అప్పటి నుండి ఆ స్వామివారు దత్తాత్రేయ స్వామివారిగా అవతారమెత్తుతారు. ఈ విధంగా దత్తాత్రేయ స్వామివారి జననం జరిగింది. చూశారు కదండి, ఈరోజు మనం దత్తాత్రేయ స్వామివారి జననం కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.